ఫ్రెండ్స్, బయట అయితే బాగా వర్షాలు పడుతున్నాయి కదా. మొన్ననేమో ఈయనకి నాకు జ్వరం వచ్చింది, జ్వరము సర్ది దగ్గు. వీనికి తగ్గుతుంది అనే లోపలనే 2 డేస్ అయినాక ఇప్పుడు వీనికి వచ్చింది. ఇప్పుడు వీడిని హాస్పిటల్ తీసుకున్నాం. పోదామా? ఇప్పుడు సాయంత్రం నుంచి స్కూల్కి పోయి వచ్చిండు, వచ్చినాక పండుకున్నాడు. పోదాం పండు.
లవ్.
నాకు కూడా సర్ది దగ్గు జ్వరం. దా పోదాం దా. దాన్ని
దా పోయొద్దాం.
లేవు పోదాం దా, మళ్ళీ ఆయన ఉంటాడో లేదో, మళ్ళీ మీకు టిఫిన్ తేవాలా. దా పోదాం దా, బండి మీద కూర్చుంటే అయిపోయి పోదాం దా. ఇంజక్షన్ ఇచ్చినట్టు తక్కువ తమ్ముడు తక్కువ కదా, మళ్ళీ మీకు టిఫిన్ తేవాలా. పోతావా మళ్ళీ రేపు స్కూల్కి? మరి ఇప్పుడు పోవాలి, రేపు పోవాలంటే ఈరోజు ఇప్పించుకొస్తే తగ్గుతుంది రేపు వరకు. దా స్కూల్ కూడా ట్యాబ్లెట్ ఇస్తా, మందులు ఇస్తా, వేసుకో. లేవు ఒకటేసారి ముగ్గురం చూస్తే
అంటే మా మమ్మీకి కూడా అవుతుంది.
ఇంకా మమ్మీని ఒకదాన్ని అలాగ ఉండబెట్టండి. పప్పుదుంప ఎవరి దుప్పట్లు వాళ్ళకే.
అవును దుప్పట్లు.
ఇది తమ్ముంది నాది. బట్టలు ఆడతలేవని ఇట్లా వేసిన, అంత పచ్చిగా. ఉన్నాడా? దా కూర్చో.
అర్థం కాలే.
పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి. ఆఫ్టర్ ఫుడ్ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం.
మోక్సిక్లావా?
నానా
డిఎస్ తీసుకురావాలా?
1300, 1300. ఓకే. ఆఫ్టర్ ఫుడ్ తిన్న తర్వాత పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి.
సరే
తిన్న తర్వాత 3 పూట్ల, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం.
సరే, పోయినాక ఫోన్ చేయి.
అన్నీ ఒక్కొక్కటి కదా.
ఒకటొకటి. ఇదేమో ఎన్ని ఇయర్స్ ఉన్నాడు? 12 ఇయర్స్ ఉన్నాడు.
12 years.
15 ml 3 times, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం.
Thank వేసుకో, అన్నీ వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ జ్వరం కూడా వేసుకో, ఇది ఒకటి వేసుకో.
మెల్లగా మెల్లగా అయిపోయినా ఇక్కడ పక్కన ఇటు. ఇవి తినకు, ఇది తినకముందు అంట, కానీ ఇప్పుడు నువ్వు తిన్నావు కదా, రాత్రికి తినకముందు వేసుకో. ఇప్పుడు ఇది ఒకటి వేసుకున్నావు కదా, ఇది వేసుకో పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి. ఇక్కడ వేసుకో. తిన్న తర్వాత అది తిన్నావు కదా, ఇప్పుడు ఒకటి, రాత్రికి ఒకటి.
ఓకే.
తిన్న తర్వాత రాత్రికి పొద్దుగాల. ఇది 3 పూటలు.
తినకముందు, తిన్నాక, రాత్రా?
ఏం లేదు, తిన్నాకనే 3 పూటలు. మెల్లగా మెల్లగా అంతా జాగ్రత్త, ఒక్కటి చింపితే అయిపోయి అట్లా వేరే పోతాయి.
100.
కానీ బట్ ఇది ఓపెన్ చేయి. ఆగు. అదే 15 ml ఉందా చూడు. 15 ml
ఏంటిది?
10 ml ఉంది. ఒకసారి వేసుకొని మళ్ళీ 5 ml వేసుకో.
రాట్లే.
నేను తీసి ఇక్కడ వేసుకున్నాను. ఇంకా కొంచెం 5 ml ఏడు చూడు, నాకు నెంబర్ కనిపించాలి. సరే, నువ్వు వేసి పడు.
మళ్ళీ.
కొంచెం వాకింగ్ చేసి పండుకో ఇంకా. ఈ గరం నీళ్ళు నేను పెడతా, అవసరమైతే తాగు.